రైతుల శ్రేయస్సు, రైతుల సంక్షేమం ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి అవుతుందని బషీరాబాద్ మండల కాంగ్రెస్ నాయకులు అన్నారు. సోమవారం మండల పరిధిలోని కాంగ్రెస్ నాయకులు సిఎం రేవంత్ రెడ్డి చిత్రపటంకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదని అన్నారు. రైతులను ఎల్లప్పుడూ అండగా ఉంటే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి నాయకత్వంలో పార్టీని మరింత బలోపేతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కల్లల నరసింహులు గౌడ్, వర్కింగ్ ప్రెసిడెంట్ వడ్డీ లక్ష్మణరావు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు వెంకటేష్ మహారాజ్, సత్యానందం, శ్రీకాంత్, సతీష్, మాణిక్రెడ్డి, వెంకటరెడ్డి, వివిధ గ్రామాల కాంగ్రెస్ నాయకులు తదితరులున్నారు.
మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి పటానికి పాలాభిషేకం చేయడం జరుగుతున్నది. ఎందుకంటే ఇంతకుముందు ప్రభుత్వాలు ఎన్నో పాలించినా ఎప్పుడు కూడా ఈ విధంగా ఒకేసారి 2 లక్షల రుణమాఫీ రైతులకు చేసి మేలు చేసిన ప్రభుత్వాలు ఇంతవరకు ఏది లేదు, కాంగ్రెస్ తప్ప. ఎందుకంటే కాంగ్రెస్ ఒక గరీబ్ పార్టీ, గరీబ్ వాళ్ళని మాత్రమే ఆలోచిస్తుంది. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా 1,00,000 రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేయడం జరిగింది. మరి కేసీఆర్ గారు 10 సంవత్సరాలు పాలన చేసిన తర్వాత నేను రుణమాఫీ చేస్తా, చేసిన, ఇది చేసిన, రుణమాఫీ చేసిన అంటే అది ఏ ఒక్కరు కూడా అర్థమై కాక రుణమాఫీ చేసిన లెక్క. అయితే దాన్ని బేస్లో పెట్టుకొని రైతులకు ఇన్ని రోజులు 10 సంవత్సరాలు అన్యాయం జరిగిందనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒకేసారి 2 లక్షల వరకు రుణమాఫీ చేసి ప్రజలకు మేలు చేయడం జరిగింది. రాహుల్ గారి ఆధ్వర్యంలో మనకు రైతులందరికీ కూడా చాలా సంతోషకరమైన దినము. అందుకు మనం అందరం కూడా ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ వెంబడే ఉండి మన పేద ప్రజలకు అండగా ఉండి మనం అందరం కూడా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ఇంకా కూడా ఏ ఎలక్షన్లు అయితే ముందు వస్తున్నాయో అన్ని ఎలక్షన్లు కూడా ముందుకు తీసుకొని రావాలని చెప్పేసి బషీరాబాద్ మండల కార్యకర్తలందరికీ పెద్దలందరికీ కోరుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్!
బషీరాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున బషీరాబాద్ మండలానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు వెంకటేష్ మహారాజ్ గారు, జగదీష్ ప్రసాద్ గారు, వెంకటరెడ్డి గారు, ఈరోజు గతంలో ఎన్నికల కంటే ముందు రాహుల్ గాంధీ గారు తెలంగాణకు ఇచ్చేసినప్పుడు రైతు డిక్లరేషన్లో భాగంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేమందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఆయన మాటను నిలబెట్టుకోవడానికి ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి రైతులందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఉన్నప్పుడు వాళ్ళు ఒకసారి 16,000 కోట్లు, ఒకసారి 12,000 కోట్లు చేస్తే వాళ్ళు మొత్తం చేసే 28,000 కోట్లు అయితే మన రేవంత్ రెడ్డి గారు ఒకటే తప్ప 31,000 కోట్లు ఈరోజు ప్రజలకు అందరికీ రైతు రుణమాఫీ ద్వారా లాభం చేకూర్చడం జరుగుతుంది. కావున బషీరాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మరి తాండూరు నియోజకవర్గం తరఫున గౌరవ రేవంత్ రెడ్డి గారికి మరియు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ మరి ఇక ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మన పార్టీని దేశవ్యాప్తంగా బలోపేతం చేసి మనం కాంగ్రెస్ పార్టీకి ముందుండి నడిపించాలని ఈ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కోరుకుంటూ ఈ సందర్భంగా పైన నాయకులకు అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
రేవంత్ అన్న నాయకత్వం! జై కాంగ్రెస్!
బషీరాబాద్ మండలంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి యొక్క పాలాభిషేకం చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే గతంలో ఏ ప్రభుత్వాలు కూడా రైతుల యొక్క రుణాలు ఒకటేసారి రుణమాఫీ చేయలేదు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం 2 సార్లు 3 సార్లు 20,000 30,000 ఇట్లా చేసుకుంటా చేసిన రుణమాఫీ కూడా ఆ వడ్డీ కూడా సరిపోలేదు. ఏకకాలంలో 2 లక్షల రూపాయలు ఈరోజు రుణమాఫీ చేస్తున్న మన రేవంత్ రెడ్డి గారికి మన బషీరాబాద్ మండల రైతులు అందరం కూడా రుణపడి ఉంటాం. అందరం కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు ఆ రోజు కూడా మన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకటేసారిగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఈరోజు అదే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు కూడా ఒకటేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే రైతులు ఈరోజు ఎంతో అప్పుల కూరుకుపోయినరు. గత ప్రభుత్వం 10 ఏళ్ల రైతు బంధు అని చెప్పి ఇచ్చి మనకు మోసం చేసుకుంటా రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి ఒకటేసారి చేస్తా అని చెప్పి చేయకుండా వారు 2 సార్లు 3 సార్లు చేసి మనకు వడ్డీ కూడా సరిపోయినట్టు రుణమాఫీ చేసిన వాళ్ళు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఒకటేసారి చేస్తా అని చెప్పి ఈరోజు ఎంపీ ఎలక్షన్లో ఎక్కడ పోయినా కూడా నేను 15 ఆగస్టు వరకు రుణమాఫీ చేస్తా అని చెప్పి వాగ్దానం చేయడం, ఈరోజు దాని ప్రక్రియను క్యాబినెట్లో పెట్టి ఆమోదించడం చాలా సంతోషకరం. మనం అందరం కూడా మనోహర్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారికి బలపరచాలని కోరుకుంటూ ఈ బషీరాబాద్ మండల రైతుల పక్షాన రేవంత్ రెడ్డి గారికి, మనోహర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మనోహర్ రెడ్డి గారి నాయకత్వం.
అంబేద్కర్ చౌక్ కాడ రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తున్న సందర్భంగా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.